కథా ప్రపంచంలో శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ గొల్లపూడి మారుతీరావు గారి రచన పాలు విరిగిపోయాయి. నాకు పెళ్ళే వద్దు బాబు అనే ఫ్యాషన్ అలవాటు చేసుకుంది సుశీల. అలా అన్నప్పుడు సర్వసంగ పరిత్యాగం చేసి నిర్లిప్తుడైన ఋషిలాగా ముఖం పెట్టడం, ఈ పెళ్ళి అనే సాంఘిక దురన్యాయం మీద చెప్పలేని నైరాస్యాన్ని కళ్ళ చికిలింతలో ప్రదర్శించడం సుశీల అలవాటు చేసుకుంది. గుర్రపందాల్లో గెలవాలని తాపత్రయపడి చివరికి లక్ష రూపాయలు గెలిచిన అపూర్వ క్షణంలో పోనిద్దు, డబ్బంటే వ్యామోహం ఏనాడో చచ్చిపోయింది అని నిర్లక్ష్యాన్ని చూపేవాణ్ణి చూస్తే ఎంత జాలేస్తుంది. అదుగో అలా మనసు కరిగిపోతుంది సుశీల అన్న మాటని వింటున్నప్పుడు. ఎంచేతనంటే పుట్టలు మరిచిపోయి కొండల్లో తచ్చాడుతున్న త్రాచులాగా భుజాల మీద నుంచి ముందుకు జారి రెపరెపలాడే రెండు జడల్ని, ఆక్వేరియం వెనక ఆహారం కోసం అటు ఇటు వెతుక్కునే చేపల్లాగా గిలగిల్లాడే కళ్ళని, చిరునవ్వుకి తిరస్కారానికి మధ్య సందేహపు రేఖ మీద నిలిచిపోయిన ఎర్రటి పెదాల్ని, సినిమాల్లో నాటకాల్లో కనిపించే త్యాగం ఉందా లేదా అనిపించే నడుముని, పాత జవానీకి రైలు వంటి నడుము మీద ఆధారపడిన ఆ శరీరాన్ని చూసినప్పుడు ఇంత అందమైన అమ్మాయి ఇంత త్వరగా పెళ్ళి వద్దు అనే కఠోర నిర్ణయానికి ఎలా వచ్చిందా అని కొంత దిగులు కలుగుతుంది. అయితే నాకు పెళ్ళే వద్దు బాబు అనే ఫ్యాషన్నే అలవాటు చేసుకుంటోంది సుశీల. అంతేకాని ఆ ఆలోచనని, ఆ భావాన్ని అమలు జరపడం ఆవిడ ఉద్దేశం కాదు. ఎందుకంటే వద్దు అనే తిరస్కారంలో కావాలి అనే ఆకాంక్ష ఎక్కువగా ప్రతిఫలిస్తుందని ఆమె అనుభవం ద్వారా గ్రహించింది. లోకంలో వద్దు అనే వాళ్ళంతా కావాలి అనే దృష్టితోనే అంటున్నారని సూటిగా చెప్పడానికి వయసో, వాతావరణమో, సంస్కారమో, మొహమాటమో అడ్డొస్తుందని ఆమె కనిపెట్టింది. నలుగురు ఎబ్బెట్టుగానో సలక్షణంగానో చూసేదాన్ని నలుగురిలో కావాలని చెప్పడానికి సంస్కారి నేర్చుకున్న పదమే ఈ వద్దు అని ఆమె అర్థం చేసుకుంది. సుశీల బామ్మ ఎప్పుడూ విరక్తిగా, నాకెంతమ్మా, పట్టడు ఉప్పుడు పిండైతే రాత్రి గడిచిపోతుంది, నాకు ఇంకేమీ వద్దు అనడం తాను విన్నది. ఆ రాత్రులు గడవడానికి దస్తా గిన్నెడు ఉప్పుడు పిండి పలహారం చేయడం తాను కూడా చూసింది. శనివారాలు భగవత్ప్రతీతికి ఉపవాసం ఉండాలమ్మా, అందుకని రాత్రి భోజనం వద్దు, ఒక్క రొట్టె ముక్క కొరికి దేవుడికి నమస్కారం చేస్తాను అని తల్లి పక్కింటి వాళ్లతో అనడం చాలాసార్లు విన్నది. కానీ అరడజనుకు తక్కువ కాకుండా డజనుకి మించకుండా రొట్టెలు పలహారం చేస్తేనే కానీ ఆ శనివారాలు గడవని సందర్భాలెన్నో తెలుసు సుశీలకి.
బతికిన నాళ్ళు నిజాయితీగా బతకాలి, అంతేకాని లాలూచీలు చిన్న బుద్ధులు మనకొద్దు అంటూ పెద్ద తరహాగా తండ్రి గోవిందరావు గారు ఇంటికి వచ్చే క్లయింట్లతో తరచుగా అనడం తాను విన్నది. అలా అన్నప్పుడు ఆయన ముఖంలో మోతీలాల్ నెహ్రూ, రైట్ ఆనరబుల్ శ్రీనివాస శాస్త్రి ప్రభుత్రుల ముఖాలలో గల త్యాగనిరతి వెలగడం ఆమె చూసింది. కానీ ఆయన ఏ క్లయింటు పంపిన అరటిగెలలు కాదనలేదు. చెరకుగడలు, మామిడి పండ్లు, ఇస్త్రీ పెట్టెలు, వడ్ల బస్తాలు సరే సరి. అయితే అవన్నీ మామూళ్ళు. క్లాసులో ముక్కు మాస్టారు తన వైపే చూస్తూ ఉండడాన్ని రాధ స్నేహితురాళ్ళందరి దృష్టికి తెచ్చి, అబ్బా అట్లా పొడిచేటట్టు నా వైపే చూస్తుంటే ఒంటి మీద తేళ్లు జరులు పాకినట్టుగా ఉంటుంది బాబు, నాకు ఈ పాఠం వద్దు, ఈ క్లాసు వద్దు అంటుండడం నిజమేనని నమ్మింది సుశీల. కానీ ముక్కు మాస్టారు రాధ ఒక సాయంకాలం లీలామహల్లో కనిపించాక ఆ వద్దు అని చెప్పడంలో సారస్యం అర్థమైంది. ఆ తరువాత హిస్టరీ లెక్చరర్ రామనాథం అంటే తనకు సుతరాము కిట్టదని, బేతింగ్ సీన్లున్న సినిమాలంటే తనకిష్టం లేదని, బారుల్లో బాల్ రూమ్ డాన్సులు ఎందుకు చేస్తారో తనకి అర్థం కాదని నలుగురితోనూ వీలైనప్పుడల్లా అనడం ప్రారంభించింది. ఇదిగో ఈ సందర్భాలలో ఆమె చేసిన ప్రకటనే నాకు ఈ పెళ్ళి వద్దు బాబు అనేది. నిజానికి సుశీలకి ఒకటి రెండు పెళ్లి సంబంధాలు వచ్చాయి. స్థితిగతులు ఆస్తిపాస్తులు ఉన్న సంబంధాలే అవి. కానైతే వాళ్ళు సుశీలను గురించి వాకబు చేసినప్పుడు ఆమె ధోరణి కర్ణాకర్ణిగా విన్నవాళ్ళు. అదేమిటి ఆ అమ్మాయి పెళ్ళి వద్దు మొర్రో అంటూ ఉంటే మీరు చేసుకుంటా అంటారేమిటి అని విస్తుపోవడంతో పెళ్లివారు విభ్రాంతులు కావడం, అంత చేసుకోననడానికి ఆ అమ్మాయికి ఏమభ్యంతరాలో అవన్నీ తల్లిదండ్రులకి తెలియాలని మాత్రమేముంది అని ఆ ప్రయత్నాలు అంతటితో మానుకున్నారు. ఈ విషయం సుశీలకు తెలీదు, వాళ్ళ నాన్నగారికి తెలీదు. ఓసారి ఓ అందమైన కుర్రవాణ్ణి పెళ్లి చూపులకు తీసుకొచ్చారు నాన్నగారు. పేరు కృష్ణారావు. ఆ కుర్రవాడు పొట్టిగా నిండుగా బావున్నాడు. బుగ్గలు ఉబ్బినట్టుగా ఉండి లోపల పెద్ద సైజు కిళ్ళీలు పెట్టినట్టుగా ఉన్నాయి. ముభావంగా ఉన్నప్పుడు నవ్వినట్టుగా, నవ్వినప్పుడు ముభావంగా ఉన్నట్టుగా కనిపిస్తాడు. అయినా టీవీగా ఉన్నాడు. టీవీగా ముభావంగా ఉన్నవాళ్లంటే సుశీలకి సరదా. ఎందుకంటే వాళ్ళ హిస్టరీ మాస్టరు అలాగే ఉంటాడు కాబట్టి. అందుకని ఆ కుర్రవాణ్ణి చేసుకోవాలని అనిపించింది తనకి. పెళ్లి పెద్దలు పనిగట్టుకుని సూటిగా చెట్టు లెక్కగలవా పుట్ట లెక్కగలవా అని ప్రశ్నిస్తూ ఉంటే బిఏ మూడోసారి పరీక్ష రాసినప్పుడంత శ్రద్ధగా జవాబు చెప్పింది. టీవీగా ఉన్న పెళ్లికొడుకు ముఖం ముభావంగా అయింది. అంటే అతను నవ్వుతున్నాడని అర్థం చేసుకుంది.
పెళ్లివారు వెళ్ళిపోయాక అమ్మమ్మ, నాన్నగారు, బామ్మ ఒక చిన్న సమావేశం జరిపారు. పెళ్లి పెద్దలకి ఇవ్వగా మిగిలిన ఉప్మా అంతా తిని కాఫీలు తాగి చీకటి పడే వరకు చర్చలు జరిపారు. జరిపి జరిపి ఆహార సమస్య నివారణకు సత్వర చర్యలను విచారించిన ముఖ్యమంత్రుల సమావేశంలాగా ఎక్కడి వాళ్ళక్కడ చెదిరిపోయారు. ఆ రాత్రి వెన్నెట్లో పడుకొని పొట్టిగా టీవీగా ఉన్న పెళ్ళికొడుకు గురించి భవిష్యత్తులో ఎప్పుడైనా ఏమండి సినిమాకి వెళదామండి అంటే తీసుకువెళ్తాడా లేదా అనే సమస్యను గురించి ఆలోచిస్తూ పడుకొని ఉండగా అమ్మ మంచం దగ్గరికి వచ్చి, అవునే బుచ్చి, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడే, సిగ్గుపడకుండా చెప్పు అంది తానింకా సిగ్గుపడకముందే. అప్పుడిక వెన్నెట్లోనే సిగ్గుతో వేయి వంకరలు పోయి అటు నుంచి ఇటు తిరిగి, అబ్బా నాకు అప్పుడే పెళ్ళేమిటమ్మా అంది తల్లి ఒడిలో తలదాచుకుంటూ. కుటుంబంలోని ఆనవాయితీ ప్రకారం నాకు నచ్చాడని చెప్పడానికి ఇదే పద్ధతి అనుకుంది సుశీల. కానీ పాపం పిచ్చిది, ఈసారి అబ్బాయి నచ్చలేదు కాబోలు. నచ్చకపోవడానికి దానికి ఏం కారణాలు కనిపించాయో అనుకుంది తల్లి రుక్మిణమ్మ. ఏమైనా కూతురికి ఇష్టం లేని పని చేయదలుచుకోలేదు పెద్దవాళ్ళు. అందుకని ఆ సంబంధము పోయింది. ఎందుకు పోయిందో తెలుసుకునే ధైర్యం కానీ, అది పోకుండా ఉండడానికి తాను ఏం చేయాలనే ఆలోచన కానీ రాలేదు సుశీలకి. నెల రోజుల తర్వాత రాధ నలంద రూఫ్ గార్డెన్లో కనిపించి, అవునోయ్ బుచ్చిలక్ష్మి, సుందర్రావు గారి అబ్బాయి ఆ రోజు ఠీవీగా ముభావంగా ఉన్న కృష్ణారావేనని తేల్చుకున్నాక నేను వద్దనలేదే అని ఆశ్చర్యపోయింది సుశీల. ఏమోనోయ్, నాకు ఖాయం చేశారు మా వాళ్ళు, వద్దనడం లాంటి పనులు నేను చేయనమ్మా అంటూ రాధ నవ్వేసింది. ఆ తరువాత ఆ మాట ఈ మాట మాట్లాడుతూ, ఏ నీకు పెళ్లి చేసుకోవాలని లేదు అని అడిగింది. నాకు పెళ్ళే వద్దు బాబు అంది సుశీల ఠీవీగా ముభావంగా. ఆ మాటల్లో పెళ్ళెవరికి అక్కర్లేదే అనే ఆశ, కావాలి అనే కోరిక కనిపించాయి. పెళ్ళా, అమ్మో వద్దు బాబు అనడం ఫ్యాషన్గా అలవాటు చేసుకుంది సుశీల మూడున్నరేళ్ల తర్వాత. పెళ్ళన్నది ఒక చీకటి కోణమైనట్టు, దానికి తల వంచడం, దీపం లేకుండా ఆ చీకట్లోకి వెళ్ళడం అన్నట్టు గతుక్కుమనేది. ఈ మధ్యలో ఒకటి రెండు సంబంధాలు రావడం, అవి మధ్యలోనే జారిపోతూ ఉండడం జరిగిపోయాయి. అలా జరిగినప్పుడల్లా సుశీల బామ్మ నోరు చప్పరించి, పండటి పిల్లకి పెళ్లి జరగకుండా పోతుందా? ఈ సంబంధం కాకపోతే మరొకటి. ఇంతకీ దానికి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ అవుతుంది. ఆ మొగుడెవరో ఇప్పటికి ఎక్కడో ఒకడ పుట్టే ఉంటాడు అంటూ ఉండేది. ఈ ఫిలాసఫీ ఎంతో నచ్చింది సుశీలకి. ఆ రాసిపెట్టి ఉన్నవాడు గోపాలరావు అనే చిన్నవాడు పోరంకి వెళుతున్న బస్సులో సంవత్సరం క్రితమే తారసపడ్డాడని, అతనితో నాలుగు సార్లు కృష్ణా బ్యారేజీకి, పదిసార్లు సినిమాకి, ప్రతిరోజు సాయంకాలం హోటళ్ళకి వెడుతున్నామని వీళ్ళకి తెలియదు కదా అని సుశీల వాళ్ళ అజ్ఞానానికి మనసులోనే జాలిపడింది. ఎదుటి వాళ్ళకి తెలియని విషయం మనకి తెలియడంలో ఎంత గర్వముందో ఇన్నాళ్ళకి గ్రహించింది. కానీ గోపాలరావు కూడా అదే గర్వాన్ని సుశీలని ప్రేమించకుండా ప్రేమిస్తున్నానని భ్రమింపజేస్తున్నాడనే గర్వాన్ని సంవత్సరం నుంచి అనుభవిస్తున్నాడని సుశీలకి తెలియదు. అయితే వాళ్ళిద్దరూ చాలా సాయంకాలాలు సినిమా డైలాగులు మాట్లాడుకున్నారు. ఈ గుడ్డి సంఘం తమని ఇంకా గుర్తించే రోజు రాలేదని ఇద్దరూ కూడబలుక్కున్నారు. నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావు గోపి అని అతని ఊపిరి బుగ్గలికి తగిలేటంత దగ్గరలో ఉన్న సందర్భంలో సుశీల అడిగితే మాటల మధ్య గాలిని వదులుతూ, నేను మాటల్లో చెప్పలేను సుశీ, ఈ ఆకాశం, ఈ ఎండలు, ఈ మర్రి చెట్టు, మరకతపల్లి నర్సింగ్ హోమ్ సాక్షిగా నిన్ను ప్రేమిస్తున్నాను సుశీ అనేవాడు గోపాలరావు. ఆ క్షణంలో అతని దృష్టిలో ఆనిన వస్తు సంపదని డైలాగుల్లో చేర్చేవాడు. ప్రేమించుకున్న వాళ్ళు లాంఛనంగా ఒక రిక్షాలో వెళ్ళాలని తెలిసి ఇద్దరూ సినిమా నుంచి చాలాసార్లు అలాగే చేశారు. అప్పుడు సుశీలకి తెలిసిన వాళ్ళు కూడా చూడడం జరిగింది. సుశీల తన ఫోటో ఒకటి అతనికి ఇచ్చింది. గోపాల్ ఫుట్బాల్ ఛాంపియన్గా బనీనుతో తీయించుకున్న ఫోటో ఆమెకు బహూకరించాడు. ఇలా వారి ప్రేమ మూడు పువ్వులు ఆరు కాయలుగా మారిపోయింది. ఈ కారణంగా సుశీల బామ్మ వాడెక్కడో పుట్టే ఉంటాడు అన్నప్పుడల్లా, ఎక్కడో కాదు బామ్మ, నిడదవోలు సమీపాన పందలపర్రు గ్రామంలో పుట్టి ఇప్పుడే సూర్యారావుపేటలోనే పెరుగుతున్నాడు అని చెప్పాలని నోటి వరకు వచ్చి అంతలోనే ఆగిపోయేది. ఈ కారణంగానే వచ్చిన ఒకటి రెండు సంబంధాలపైన సుశీల అభిప్రాయాన్ని రుక్మిణమ్మ అడిగినప్పుడు, పెళ్ళా, అమ్మో నాకొద్దు బాబు అని సమాధానం చెప్పింది లైటు లేని రిక్షావాలా పోలీస్ స్టేషన్ ముందు నుంచి వెళ్ళడానికి భయపడ్డట్టుగా. ఇది ఇలా ఉండగా కాలేజీ పరీక్షలు అయిపోయాయి. సెలవులు ఇచ్చారు. పరీక్షలైన కుర్రవాళ్ళంతా ఇళ్ళకి వెళ్ళిపోవాలి గనుక గోపాలరావు కూడా ఇంటికి బయలుదేరాడు. దిగులు కళ్ళతో బరువెక్కిన హృదయంతో వీడ్కోలిచ్చింది సుశీల.
తన దుఃఖాన్ని బహిరంగంగా అనుభవించే అవకాశాన్ని ఈ సంఘం కల్పించనందుకు సంఘాన్ని నిందించి మూగబాధని అనుభవిస్తూ కొన్ని రాత్రులు భోజనం చేయడం మానేసింది. కానీ ఎన్నాళ్ళైనా గోపాలరావు దగ్గర నుండి ఉత్తరం రాలేదు. వచ్చే జాడ కూడా లేదు. తల్లిదండ్రుల్ని ఒప్పించి పెళ్లి చేసుకుంటానన్న మాటని కూడా సుశీలతో పాటు విజయవాడలోనే వదిలేసి గోపాలరావు రైలెక్కిపోయాడు. ఒక శుభ సమయాన పసుపు రాసిన దళసరి కవర్ను పోస్టు బంట్రోతు నడవాలో గిరాటెట్టి వెళ్ళిపోయాడు. తీసి చదువుకుంది సుశీల. గోపాలరావుకి చిరంజీవి సౌభాగ్యవతి వెంకుమాంబకి పెళ్ళని. వెంకుమాంబ ఎవరినీ కాదుగాని తాను కానందుకు దుఃఖం ముంచుకురాగా మరికొన్ని రాత్రులు పవళ్ళు రహస్యంగా ఏడ్చింది సుశీల. ఆలోచనలు దుఃఖము పాతబడ్డాక అప్పుడప్పుడు వార్తాపత్రికలు అవి చదవడం అలవాటుగా చేసుకుంది. సాయంకాలాలు అలా షికారుగా నడిచి వచ్చేది. వాడెక్కడో పుట్టే ఉంటాడు అనే బామ్మ మాటల్ని ఆసక్తితో వినేది. ఒక రోజున సినిమా నుండి వస్తూ ఉండగా రాధ భర్తతో ఎదురై పలకరించింది. సన్నగా పొడుగ్గా ఉండే రాధ బొద్దుగా అందంగా తయారైంది. ఆ మాట ఈ మాట అయ్యాక, అయితే ఏమోయ్ నీ పెళ్లి మాట ఏం చేశావు అంది రాధ మాటల మధ్యలో. సుశీల నవ్వి, పెళ్ళా? అమ్మో నాకొద్దు బాబు అంది. ఆ మాటలో త్వరగా జరుగుతుందంటావా అనే ప్రశ్న, జరిగితే బావుండు అనే ఆతృత వినిపించింది. నా పెళ్ళా? సరేలే అనడం ఫ్యాషన్గా అలవాటు చేసుకుంది సుశీల. ఈ రెండేళ్లలో తన కోరికలకు రూపం ఇవ్వగల ఇద్దరు సన్నిహితులు పోయారు. బామ్మ, అమ్మ. ఒక ఆవిడ వయసు మీరడం వల్ల, మరొక ఆవిడ మనసు మారడం వల్ల పోయారు. రుక్మిణమ్మ గారు గుండె జబ్బు వలన పోయిందని డాక్టర్లు తేల్చారు. సుశీల పెళ్లి బెంగ గురించి బామ్మ బతికుంటే చెప్పేది. కానీ ఆవిడ ముందే పోయింది. తన ప్రేమించిన గోపాలం దూరం కావడంతోనే బాధపడుతున్న సుశీలకి తనని ప్రేమించే బామ్మ, అమ్మ పోవడం కొత్తగా అనిపించింది. ప్రేమ, అందం, ఆనందం ఒంటరితనంలోనే చచ్చిపోయాయి. ఆనందం ఇద్దరి ఆలోచనల మధ్య వికసిస్తుంది. అందం ఎదుటి వ్యక్తి హర్షంలో ప్రస్ఫుటమవుతుంది. మరి ప్రేమ అంతే. వెన్నెట్లో పడుకున్నప్పుడు దాని అందం తెలియదు. వెన్నెలనేని రాత్రి చీకటి ఆకాశం కింద పడుకున్నప్పుడు వెన్నెల రాత్రి ఆనందం అర్థమవుతుంది. తల నిమిరి ఆనందంగా పలకరించే అమ్మ గొంతులో తీయదనం, వాడెక్కడో పుట్టే ఉంటాడు అని తన ఒంటరితనాన్ని మురిపించే బామ్మ బుజ్జగింపు ఇప్పుడు అర్థమయ్యాయి. కానీ ఇప్పుడు అవి కరువయ్యాయి. సుశీల పెళ్లి కావాలని ఆ ఇంట్లో శతపోరి ప్రతిరోజు గుర్తు చేసే వాళ్ళిద్దరూ కన్నుమూశారు. ఈ నష్టాన్ని నలభై ఏళ్ల తండ్రి భర్తీ చేయలేడు. పన్నెండేళ్ల చెల్లి అంతకన్నా భర్తీ చేయలేదు.
ఎగిరే బెలూను గాలిలో టాప్పును పేలితే నవ్వాలని, గాలి శరీరాన్ని కరుచుకొని గిలిగింతలు పెడితే అందంగా ఉంటుందని, హోటల్లో అందరూ చూస్తుండగా కాఫీ తాగడం ఫ్యాషన్ అని శాంతకి ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. శాంత ఆలోచనలు ఇప్పుడిప్పుడే ఆశలవుతున్నాయి. సుశీల ఆశలు అప్పుడే ఆశయాలయ్యాయి. ఎప్పుడూ చూడని దూరబంధువులు ఇప్పుడు తరచూ వచ్చిపోతున్నారు. ఎవరో ఒక విధమావిడ ఒక ఉదయం వచ్చి పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుని, ఈ పిల్లల్ని పెట్టుకుని ఒక్కడివి ఎలా బతుకుతావన్నయ్యా అంటూ రాగం పెట్టింది. ఇన్నాళ్ళు మాత్రం ఎలా బతికారో ఈవిడికి తెలుసా అని సుశీల ఆశ్చర్యపోయింది. ఈవిడికి ఎప్పుడు తాను అన్నయ్య అయ్యాడో తెలియక గోవిందరావు గారు కాసేపు నిర్ఘాంతపోయారు. అయితే కష్టకాలంలో మంచి మాట చెప్పేవాళ్ళంతా బంధువులుగానే కనిపిస్తారు. ఈ రహస్యాన్ని కనిపెట్టి బంధువులు కాని వాళ్ళంతా మంచి మాటలు చెప్పి ఆ క్షణం నుండి బంధువులైపోయారు. ఇప్పుడు వంట మనిషి పని మానేసింది. విధమావిడే వంట చేస్తోంది. ఆవిడ పెంతల్లి కొడుకు, తమ్ముడు పిల్లలు ఇద్దరూ ఇంట్లో చేరిపోయారు. ఆరు నెలలయ్యేసరికి ఇల్లు రైల్వే ప్లాట్ఫారంలా తయారైంది. ఒకరోజు సుశీల స్టిచ్చింగ్ క్లాస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఎవరో పెళ్లివారు ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు. వాళ్ళు పెళ్లి సంబంధానికి వచ్చారని చూడగానే గ్రహించింది. ఈసారికి పెళ్లి కొడుకు ఎలాంటి వాడైనా తప్పకుండా ఒప్పుకోవాలనుకుంది. ఈసారి అబ్బా నాకు పెళ్ళేమిటి లేదు అనకూడదు, చిరునవ్వు నవ్వి తలాడించాలి అనుకుంది. పెళ్లివారు వెళ్ళిపోయారు. వాళ్ళెవ్వరో ఎక్కడి నుంచి వచ్చారో బామ్మ బతికుంటే చెప్పేది. ఇప్పుడు నాన్నగారిని ఇలాంటివి ఎలా అడగాలి? వాళ్ళు ఎప్పుడో వస్తారని, వచ్చినప్పుడు వరుడు తనని చూడటానికి వస్తాడని రోజు ముస్తాబై ఆశగా చూసేది. ఒకరోజు పెళ్లివారు వచ్చారు. వాళ్ళందరిలోనూ పెళ్ళికొడుకు ఎక్కడా అని వెతికింది. కానీ అంతా నలభై పైబడిన వాళ్లే. నిర్ఘాంతపోయింది. శాంతని రహస్యంగా పిలిచి ఎవరే వాళ్ళు అని అడిగింది. పెళ్లివారక్క చూపులకొచ్చారు. ఎవరి పెళ్ళి? ఇంకెవరికి, నాన్నగారికే. అదొక సామాన్యమైన విషయంలాగా, ఎలకలకు విషం వేస్తే ఎలకలు చావకేం చేస్తాయి అన్నంత సామాన్యంగా చెప్పేసి వెళ్ళిపోయింది. దిమ్మెరపోయింది సుశీల. పెళ్ళి నాన్నగారికా? అందుక ఇన్నాళ్ళు రాకపోకలు? పాపం సుశీల పెళ్ళిని గురించి ఆలోచించింది కానీ చేసుకోవాలనే మనుషుల గురించి ఆలోచించలేదు. మామిడి పండు తీయగా ఉంటుందని తెలుసు, కానీ దానికి కారణమైన మామిడి చెట్టు సంగతి తెలియదు. హఠాత్తుగా పెళ్లి సమస్య సుశీల మీద నుండి గోవిందరావు గారి మీదకి బదిలీ అయిపోయింది. ఇప్పుడెవ్వరూ ఆ అమ్మాయికి పెళ్లి కాలేదే అని అనుకోవడం లేదు. కానీ అందరూ గోవిందరావు గారికి ఇంకా పెళ్లి కానందుకు తెగ బాధపడిపోతున్నారు.
సుశీల పెళ్లికి వయసు మించిపోతుందని ఎవ్వరూ అనడం లేదు. కానీ నాన్నగారికి వయసుకు పెళ్లి మించిపోతుందని ఆరాటపడుతున్నారు. పెళ్లి కావలసిన సుశీల ఆ విషయం మర్చిపోయి తన పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు. ఒక శుభముహూర్తాన నాకు పెళ్ళేమిటిలే, అందులోనూ ఈ వయసులోనూ అంటూనే ఆయన పీటలెక్కాడు. పెళ్ళి నాలుగు రోజులు ముచ్చటగా జరిగింది. వధూవరుల చేత బంతులాట కూడా ఆడించారు. సదస్య సంభావనలు ఒకటికి రెండింతలుగా ఇచ్చారు. పెళ్లికి వచ్చిన ముత్తైదువుల్లో ఒక ఆవిడ హఠాత్తుగా జ్ఞాపకానికి వచ్చినట్టు సుశీల వైపు తిరిగి, అవునే అమ్మడు, మరి నీ పెళ్ళెప్పుడు అంది. సుశీల నవ్వేస్తూ, నా పెళ్ళా? సరేలే అత్తయ్య అంది. నా పెళ్ళా? ఇప్పటికైనా జరిగితే అదృష్టవంతురాలనే అన్న ఒక పిచ్చి ఆశ, జరుగుతుందా అనే ఒక బలహీనపు అనుమానం ఆ మాటల్లో ప్రతిఫలించింది. నా పెండ్లికేం పోనిస్తూ అనడం తప్పనిసరిగా ఇష్టం లేకపోయినా ఇప్పుడు ఫ్యాషన్ చేసుకుంది సుశీల. అలా అనడం నాకు ఫ్యాషన్ అయిపోయింది అని ఇవాళ అంటే ఈ ముప్పై రెండో ఏట మరొక వాక్యం కూడా చేరుస్తుంది సుశీల. ఇప్పుడు సుశీల పాల సప్లై ఆఫీస్లో రెండు వందల రూపాయల గుమస్తా. ఎప్పుడైనా పాలు విరిగిపోతే ఎందుకు విరిగిపోయాయో, విరిగిపోయిన పాలు ఏం చేస్తున్నారో తనిఖీ చేసే ఉద్యోగం తనది. తనకు ఆ ఉద్యోగం సరిపోతుందని ఎంప్లాయ్మెంట్ ఆఫీసరే అన్నాడు. అవును సార్, విరిగిపోయిన జీవితం నాది, కరిగిపోయిన యవ్వనం ఏమవుతుందో ఏమో అని మనసులో అనుకునేది, అనుకుంటూ నవ్వుకునేది.
అందుకని శాంతకి సంబంధం చూడండి అని భర్తతో పోరసాగింది అలివేలు. గోవిందరావు గారు ఎంతో సంతోషించారు. అనుకూలవతి అయిన భార్య, తన పిల్లల్ని అభిమానించే తల్లి దొరికినందుకు ఆనందపడిపోయారు. మరి సుశీల పెళ్లి మాట ఏమిటి అని ఆయన అడగలేదు. ఆయన అడుగుతారని ఆమె అనుకోనూ లేదు. అసలు అడగడానికి ఏముంది? ఉదయించిన సూర్యుడు ముఖం కాల్చుకుని అస్తమించక ఏం చేస్తాడు? అస్తమిస్తాడు, చూస్తూ ఉండండి అంటూ వేరే చెప్పాలా? ఆ విధంగా సుశీల పెళ్ళి ఆమె జీవితంలోంచి, వాళ్ళ ఆలోచనల్లోంచి అలా జారిపోయింది. అందుకు సుశీలకి నవ్వొచ్చేది. ఒక సెలవు రోజున, కాలేజీ లేని రోజున శాంతని దగ్గరగా కూర్చోబెట్టుకుని, చెల్లి, నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారమ్మా నాన్నగారు అంది. శాంత సిగ్గుపడిపోయి ఆ తర్వాత నవ్వి, పో అక్క, నాకు పెళ్ళే వద్దు బాబు అంది. ఆ మాటకి నివ్వెరపోయింది సుశీల. చేతిలో దువ్వెన అక్కడ పడేసి రివ్వున చెల్లెల్ని తన వైపుకు తిప్పుకొని, ఈ మాట ఎవరితోనా అన్నావమ్మా అని అడిగింది ఆతృతగా. శాంత తెల్లబోయింది. లేదు. ఏ? ఎవ్వరితోనూ అనకూడదమ్మా. కొందరు అదృష్టవంతులకే వద్దు అంటే కావాలి అని అర్థం. నీలాంటి అమ్మాయిలకి వద్దు అంటే వద్దనే అర్థం, తెలిసిందా? మరేం పర్వాలేదక్కా, జరిగిందేదో జరుగుతుంది. ఇంతకు మనకు కావలసిన వాడు ఎక్కడో ఒక చోటు పుట్టే ఉంటాడు అంది. నవ్వింది సుశీల. చచ్చిపోయిన పాత బామ్మల ఆలోచనలు బతికి ఉన్న కొత్త అమ్మాయిలో ప్రతిఫలిస్తున్నందుకు. అవునమ్మా, పుట్టే ఉంటాడు. కానీ నేనే నీకోసం పుట్టానని చెప్పడు. పెళ్ళయ్యాక ఇతనే కాబోలు నా కోసం పుట్టాడని మనం గుర్తుపట్టగలం. అంతకు ముందే గుర్తు పట్టాలనుకోవడం, పట్టకపోవడం ప్రమాదం తల్లి. పుట్టినవాడు రాకపోతాడా అని ఎదురు చూడడమూ ప్రమాదమే. అప్పుడతను పుట్టి పెరిగి తప్పుతో వంట ప్రయాణం చేసే ప్రమాదం కూడా ఉంది. గొప్ప వేదాంతిలాగా అమ్మని, బామ్మని, రాధని, నవ్వితే ముభావంగా కనిపించే పెళ్లికొడుకు గోపాలాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పింది సుశీల.
ఇదంతా వింటూ హఠాత్తుగా శాంతకు ఒక ఆలోచన తట్టింది. మరి నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదక్కా? సుశీల తుళ్ళిపడింది. దువ్వెన తీసుకుని జుట్టు చిక్కులు తీసుకుంటూ నవ్వింది. నీకు సలహా చెప్పడానికి ఈ సుశీలక్కయ్య ఉందమ్మా. అప్పట్లో నన్ను హెచ్చరించే వాళ్ళెవరూ లేకపోయారు, అందుకని అందామనుకుంది. కానీ నా పెళ్ళికే పోనిస్తూ అంది ఎటువైపో చూస్తూ. ఈ జీవితానికి ఇంకా పెళ్లి జరిగే అదృష్టమా అన్న నైరాస్యం, తన పెళ్లి మీద తానే శ్రద్ధ చూపలేదన్న పశ్చాత్తాపం ఆ మాటల్లో ధ్వనించింది. కథా ప్రపంచంలోని శ్రోతలు గొల్లపూడి మారుతీరావు గారు రాసిన పాలు విరిగిపోయాయి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.